మాట్లాడండి.
ఏంటి యోగా చేసేటప్పుడు, జాగింగ్కి వెళ్ళేటప్పుడు మీరు నన్ను ఫాలో చేస్తున్నారు? ఏమనుకుంటున్నారు?
కాదండి, మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారు?
మీ గురించే.
నా గురించా?
మీ గురించి కాకపోతే పక్కనోడి గురించి నాకేం పని? కొంచెం అదుపులో ఉంటే మంచిది. ముందు కెరియర్ మీద కాన్సంట్రేట్ చేయండి, నా మీద కాదు. ముందు హీరోగా నిలబడడానికి ట్రై చేయండి, అంతేగాని ఇలా ఛ!
అది కాదండి, నేనేం చేయలేదు.
జాగ్రత్తగా ఉండండి. This is a lesson.
ఏంట్రా అలా కొట్టేసింది? రే ఎర్రగైపోయిందిరా.
మొత్తం మీ వల్లనేరా. అయ్యో ఆవిడ వెళ్ళిపోతుందిరా.
దా.
మేడం మేడం మేడం, యాక్చువల్లీ తప్పంతా వీడిదేనండి, అతనిదేం కాదు.